Mahakumbh Mela వైభవంగా జరుగుతోంది. నాగసాధువులు నిండుగా కనిపిస్తున్నారు. మహాకుంభమేళాకు వెళ్లిన వారంతా నాగసాధువులను చూసేందుకు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మహాకుంభమేళాలో నాగసాధువులు ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలి. వారికే ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. అసలు నాగసాధువులు ఎవరు, నాగసాధువులుగా మారడం ఎలా అనేటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగసాధువుగా మారడం అంత సులువైన పద్ధతి కాదు. ఎన్నో పరీక్షలను తట్టుకుని నిలబడాలి. ముందుగా తనకు తానే పిండదానం చేసుకోవాలి. తర్పణం వదిలేయాలి. అంటే అతని మనసులో వైరాగ్యం నిండిపోయిందని చూపించాలి. నాగసాధువుగా మారడానికి ముందు అకారాకు వెళ్ళాలి. అకారా అంటే నాగసాధువులు ఉండే ప్రాంతం. అకారాలోకి అందరికీ ప్రవేశం ఉండదు. ముందుగా నాగసాధువుగా మారాలనుకుంటే అకారాల్లో ఉండే పెద్దలు అతను ఏ కుటుంబానికి చెందినవాడు, అతని కుటుంబ పరిస్థితి ఏమిటి, ఎందుకు నాగసాధువుగా మారాలనుకుంటున్నాడు వంటివి తెలుసుకుంటారు. అకారాల్లోకి ప్రవేశం లభించాక బ్రహ్మచర్య దీక్షను చేపట్టాల్సి వస్తోంది. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల పాటు ఆ దీక్షను చేపట్టాలి. ఆ కాలాన్ని పూర్తి చేసిన తర్వాత అకారా అధిపతి ఆ వ్యక్తి కామకోరికల నుండి విముక్తుడయ్యాడని నమ్ముతారు. అప్పుడే తర్వాత ప్రక్రియకు వెళతారు. రాత్రి రెండు గంటల నుంచి రెండున్నర గంటల మధ్య అత్యంత ప్రశాంతమైన సమయంలో నాగసాధువుల దీక్ష మొదలవుతుంది. దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు ఈ ప్రక్రియ సాగుతోంది. ఈ ప్రక్రియలో ఎక్కువ మంది సాధువులు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఈ దీక్ష సమయంలో ఆయుర్వేద మూలికలను అందిస్తూ ఉంటారు. నాగసాధువులు రోజుకు ఏడు ఇళ్లల్లో మాత్రమే భిక్షాటన చేయాలి. ఆ ఇళ్లలో భిక్ష లభించకపోతే ఆహారం తినకుండా పస్తులు ఉండాల్సిందే. అలాగే నాగ సన్యాసులు రోజుకు ఒక్కసారి మాత్రమే ఆహారాన్ని భుజించాలి. నాగసాధువులు అంతా వేరువేరు అఖారాలలో జీవిస్తూ ఉంటారు. ఆదిగురు శంకరాచార్యులు అఖారాల్లో నాగసాధువులు ఉండాలన్న సాంప్రదాయాన్ని ప్రారంభించారని చెప్పుకుంటారు. నాగసాధువులు ఎప్పుడూ బట్టలు ధరించరు. ఎందుకంటే బట్టలు ఆడంబరానికి, ప్రాపంచిక జీవితానికి చిహ్నంగా పరిగణిస్తారు. తమ శరీరాన్ని కప్పుకోవడానికి బూడిదను మాత్రమే రాసుకుంటారు. అలాగే నాగసాధువులు కేవలం నేలపైనే నిద్రపోవాలి. ఎలాంటి మంచాలు ఉపయోగించకూడదు. నాగసాధువులుగా మారిన వారు సమాజంలోని ప్రజల ముందు తలవంచేందుకు ఇష్టపడరు.
కానీ వారి పై నాగసాధువుల ముందు మాత్రం ఆశీర్వాదం కోసం తలవంచాల్సిందే. అన్ని నియమాలు పాటించాకే ఆ వ్యక్తి నాగసాధువుగా మారతాడు. పండ్లు, ఆకులు వంటివి కూడా తిని బతికే నాగసాధువులు ఎంతోమంది ఉన్నారు. నాగసాధువుగా మారడం అనేది సులభమైన ప్రక్రియ మాత్రం కాదు. ఎంత చలివేస్తున్నా ఒంటి మీద ఎలాంటిది కప్పుకోకూడదు. నాగసాధువులు మరణించాక సాధారణ మనుషుల్లాగా వారికి దమన కార్యక్రమాలు చేయరు. తమ ప్రాణాలు వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ధ్యాన స్థితిలో కూర్చుంటారు. అలా ధ్యాన స్థితిలోనే వారి శరీరాలను భూమి కింద పాతి పెడతారని చెప్పుకుంటారు. మరొక ఆచారం ప్రకారం వారి శరీరం పవిత్ర నదుల్లో కలిపేస్తారని కూడా అంటారు. నాగ సాధువులు భౌతిక సుఖాలను వదిలేస్తారు. కానీ హిందూ దేవాలయాలను కాపాడేందుకు మాత్రం ముందుంటారు. అందుకే హిందూ దేవాలయాలు రక్షించేందుకు యోధుల్లాగా ప్రవర్తిస్తారు.